మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష్యరత్న, జ్యోతిష్య సామ్రాట్ చింతా రుక్మందరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. అలాగే గురుగారు, నూతన సంవత్సరం స్టార్ట్ అయిపోయింది 2026. సో ప్రతి ఒక్కరికి ఉండేదే వాళ్ళకి ఎలా ఉంటుంది ఇయర్ అంతా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందని ప్రతి ఒక్కరికి ఉండేదే. సో మనం ద్వాదశ రాశుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు నాలుగో రాశి అయిన కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
ఈ 2026 సంవత్సరము ఆంగ్ల సంవత్సరము, ఇంగ్లీషు నెల జనవరి నుంచి డిసెంబర్ వరకు సంవత్సర ఫలితాలు చూసుకుంటే కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉంది అని చెప్పుకునే ముందు ఆ రాశి యొక్క ప్రత్యేకత కొంచెం చెప్పుకున్న తర్వాత మనం ఫలితాలకు వెళ్దాము. కర్కాటక రాశి అంటే కాలపురుడికి నాలుగవ రాశి. కాలపురుడికి నాలుగవ రాశి అంటే గృహస్థానము, విద్య, మాతృస్థానము. ఈ రాశిలో గురుగ్రహం ఉచ్చస్థితి పొందుతుంది. గురువు అంటే ధన, సంతాన, జ్ఞానకారకుడు. ఎవరికైనా గురువు బాగాలేదంటే పిల్లలు పుట్టరు, గురువు బాగాలేదంటే డబ్బులు రావు, గురువు బాగాలేదంటే నాలెడ్జ్ రాదు, గురువు బాగాలేదంటే ఏ టెంపుల్కి వెళ్ళినా ఫలితం రాదు. టెంపుల్ అంటే కూడా గురువే. ఎవరు ఏ మతస్థులకైనా ఏ మందిరమైనా ఆరాధన మందిరం, వారి వారి ఆరాధన మందిరాలు ఏదైనా ఉంటాయి కదా, మెడిటేషన్ సెంటర్స్ కావచ్చు, యోగా సెంటర్స్ కావచ్చు, పూజా స్టోర్స్ కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, పుణ్యక్షేత్రాలు కావచ్చు, మొత్తం గురువే. ఈ గురుబలం లేకపోతే వాటిలో ఫలితం రాదు. ఈ గురువు ధనకారకుడు. మనం లెక్కబెట్టే ప్రతి రూపాయి గురువే. గురువు అంటే గోల్డ్, బంగారం నిలవడం లేదంటే గురువు బాలేనంటే. గురువు సంతానకారకుడు. సంతానమే లేదంటే ఇంక వాళ్ళకున్నంత లోటు ఇంకెవరికి ప్రపంచంలో ఉండదు. ఈ సంతానమే లేకపోతే ఇంక ప్రపంచంలో మనిషి ఎంటుకుంటాడు? ఇది ప్రకృతి ధర్మం. కాబట్టి జ్ఞాన, సంతాన, ధన కారకుడైన ఇక్కడ ఉచ్చస్థితి పొందుతాడు. అంటే గురువు అంటే ఇక్కడ పుష్యమి నక్షత్రం ఉచ్చస్థితి పొందుతాడు. పుష్యమి నక్షత్రమే తల్లి యొక్క గర్భాశయము. అది ఎక్కడుందంటే పుష్యమి నక్షత్రం ఉంది. పుష్యమి అంటే అది దానంత గొప్ప నక్షత్రం ఇంకోటి లేదని గొప్ప చెప్తారు. సమస్త వనమూలికలన్నీ ఆదివారం పుష్యమి నక్షత్రం రోజు, గురువారం పుష్యమి నక్షత్రం తీసుకొస్తారు. లేదా ఆదివారం అమావాస్య గ్రహణ సమయంలో పుష్యమి నక్షత్రం వచ్చినప్పుడు తీసుకొస్తారు. మూలికా శక్తి విశేషంగా ఉంటుంది. ధర్మరాజు యక్ష ప్రశ్నల్లో వేసినప్పుడు యక్షుడు వేసిన ప్రశ్నల్లో సముద్రం కన్నా లోతైంది ఏది అని అడిగాడు. ఏది మీకేం తెలుసా? తల్లి గర్భము అని చెప్పాడు. ఆయన ఒప్పుకున్నాడు. ఆకాశం కన్నా విశాలమైంది ఏది అన్నాడు. తండ్రి హృదయము అని చెప్పాడు. ధర్మరాజు అబద్ధం చెప్పాడు కదా. అటువంటి మహామహిమాన్వితమైన రాశి కర్కాటక రాశి. అందుకే చంద్రుడి యొక్క రాశి, చంద్రుడిని తల్లిగా భావిస్తారు. చంద్రుడు స్వక్షేత్రము, గురువుకి ఉచ్చక్షేత్రము. పుష్యమి నక్షత్రం ఎవరిది? శనేశ్వరుడిది.
శనేశ్వరుడు ఆయుష్కారకుడు. ఒక బిడ్డ పుడతాడు కదా, అక్కడ తయారవుతాడు కదా, వాడు ఎన్ని రోజులు బతుకుతాడు తెలియజేసే శనేశ్వరుడు. ఆయుర్దాయం అయింది. ఎంత శక్తి ఇక్కడ కలుస్తాం చూడండి ఈ రాశిలో. కాబట్టి పుష్యమి ఈ రాశి యొక్క ప్రత్యేకత అంటే అదంతే. మనిషి పుట్టాలి అంటే తల్లి గర్భమే ఆధారము. ఆ గర్భంలోనే ఆహారం తీసుకుంటూ ఉంటుంది బిడ్డ 9 నెలలు. అటువంటి పవిత్రమైనటువంటి విలువైనటువంటిది. అంటే తల్లి యొక్క ప్రేమకు ఆమె యొక్క ఇది వెలకట్లేం, మాటలు చాలవు. మరి గురువు యొక్క ప్రత్యేకత అది. గురువు అక్కడ ఉచ్చస్థితి పొందుతాడు. అంటే ఉచ్చస్థితి అంటే సంతోషకరంగా అక్కడ ఉంటాడు, ఇంకెక్కడ ఉండడు. ఉచ్చస్థితి అంటే మంచి హై పొజిషన్లో 100% ఎనర్జీలో వస్తుంటాడు అనమాట. అది ఈ రాశికి ఇది. మనము ఇంకా సంవత్సర ఫలితాల్లోకి వెళ్తాం. ఎందుకంటే నా రాశికి బాగాలేదు, నా టయాలు ఇంతే అనుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్క రాశి గొప్పది. ఆ గొప్పతనాన్ని మనం తెలియజేస్తున్నాం. ఇప్పుడు కర్కాటక రాశి గొప్పతనం అంటే మిగిలిన రాశులు పనికి మాలినవని కాదు. ఆ రాశుల వాళ్ళకి వచ్చేటప్పుడు నేను చెప్తా ఆ గొప్పతనం. అందరూ గొప్పవాళ్ళు ఇక్కడ. ఈ మాయలో పడి నాకు బాగాలేదు, నా టయాలు బాగాలేదు, నాకు అన్ని కష్టాలే, ఒకటే కష్టాలు, రెండే కష్టాలు, ఇవన్నీ వదిలేయాలి ఎవరు. కష్టాలు కూడా ఎలా ఎంజాయ్ చేయాలో మేము నేర్పిస్తాం. అరే ఈ కష్టం ఎంత బాగుంది, పోతే మళ్ళీ రాదేమో, ఉన్నప్పుడు అనుభవిద్దామని హ్యాపీగా దాన్ని రెడ్ కార్పెట్ వేయచ్చు. అది నమస్కారం అంటే వెళ్ళిపోతుంది. సైకలాజికల్గా మనం అప్డేట్ చేస్తున్నాం. స్లోగా స్లోగా తంత్రదోష విధానము జనాల్లోకి ఇంజెక్ట్ చేస్తున్నాం. గ్రహాలు గొప్పవి, రాసులు గొప్పవి, ప్రతి ఒక్కరు గొప్పవాళ్ళు, ప్రతి ఒక్కరి జీవితాలు గొప్పవి. వాళ్ళ గొప్పదనంలో మర్చిపోయినప్పుడు వాళ్ళు తక్కువ చేసుకుంటున్నారు అంతే. నిరక్షరాస్యులు సైతం ఒలింపిక్స్లో పోయేసి, అథ్లెటిక్స్లో పోయేసి గోల్డ్ మెడల్ ఎత్తుకొచ్చారు. వాళ్ళ క్వాలిఫికేషన్ అంటే పట్టుదల, క్రమశిక్షణ, అదే వాళ్ళ క్వాలిఫికేషన్. చదువుకున్న వాళ్ళు ఏం చేయాలో తెలియక ఏదో చేసుకుంటున్నారు ఊళ్ళల్లో చెప్పలేని పనులని. కాబట్టి ఇక్కడ మనము ప్రతి ఒక్కరిని అప్డేట్ చేస్తున్నాం. కాబట్టి ఈ సంవత్సరం ఈ మా సంవత్సర ఫలితాలు చూస్తే గురుగ్రహం వ్యయంలో ఉంది, అష్టమంలో సప్తగ్రహ కూటమి వస్తూ ఉంది, ఏడో ఇంట్లో సప్తగ్రహ కూటమి కాదు, ఎనిమిదో ఇంట్లో 7 గ్రహాలు కుంభరాశిలో. కాబట్టి ఇది వీళ్లకు మంచిది కాదు. అష్టమ స్థానం అంటే ఏమి? ఆకస్మిక స్థానము. అష్టమ స్థానం అంటే అంబులెన్స్, అష్టమ స్థానం అంటే ఆపరేషన్ థియేటర్, అష్టమ స్థానం అంటే ఐసీయూ, అష్టమ స్థానం అంటే మన ఇంట్లో బాత్రూమ్. అంత ఆకస్మికంగా చేసే పనులన్నీ అష్టమ స్థానమే. ఆకస్మిక కష్టాలు, నష్టాలు, అవమానాలు, అనారోగ్యాలు ఇవన్నీ అష్టమ స్థానం సూచిస్తుంది. అదే అష్టమ స్థానము ఆకస్మిక అదృష్టాన్ని కూడా సూచిస్తుంది. సడన్గా లాటరీ కొట్టిందంటే అష్టమ స్థానమే. సడన్గా ఎవరన్నా ₹1 కోటి లాస్ అయిపోయేస్తారు, నటు రోడ్లో పడిపోయారంటే అష్టమ స్థానమే. ఇప్పుడు ఒక వ్యక్తి బాగుంటాడు, సడన్గా పడతాడు, అంబులెన్స్ సౌండ్ చేసుకుంటూ వస్తుంది, అతను సడన్గా సడన్గా ఎత్తుకెళ్ళిపోతారు. ఇవన్నీ సడన్ సడన్. అటువంటి స్థానంలో సప్తగ్రహ కూటమి. వీళ్ళకి ఆకస్మిక లాభము ఉంది, ఆకస్మిక నష్టము ఉంది, రెండింటిని ఫేస్ చేస్తారు. కానీ రెండింటిని ఫేస్ చేయడం ఇది అదృష్టం అంటా నేను. ఎందుకంటే ఎంత మనం కష్టపడతామో విత్ ఇంట్రెస్ట్తో కలిపి మళ్ళీ అంత అదృష్టాన్ని పొందుతాం. పడ్డవాడే గొప్పవాడు, పడనివాడే దురదృష్టవంతుడు. వాడికి పెయిన్ తెలీదు. కంఫర్ట్ జోన్లో ఎప్పుడు చాలా డేంజర్గా ఉంటుంది. నేను కంఫర్ట్గా ఉన్నానంటే వాడు చెడిపోతున్నాను అర్థం. ఒకవేళ ఇలా మారిస్తే అన్కంఫర్ట్, ఒకవేళ ఇలా పెట్టుకుంటే కంఫర్ట్. ఈ కంఫర్ట్ జోన్లో ఎప్పుడు ఉండకూడదు, అన్కంఫర్ట్లోకి రావాలి. అప్పుడే మనకు బ్రెయిన్ చర్నింగ్ అవుతుంది, మనం చేయాల్సినటువంటి మెటీరియలిజం అంతా చేస్తాం. ఇప్పుడు వీళ్ళకి అన్కంఫర్ట్ జోన్లో ఉన్నారు. ఇప్పుడు నేను అది అదృష్టం అంటున్నాను. అంటే వీళ్ళంగా కంఫర్ట్ జోన్లోకి రావడానికే ట్రై చేస్తారు. బ్రెయిన్ 100 టైమ్స్ పనిచేస్తుంది. సమస్య వచ్చినప్పుడే 100 టైమ్స్ బ్రెయిన్ పనిచేసేది. సమస్య లేకపోతే బ్రెయిన్ పనిచేయదని అర్థం. అంటే ఫ్యూచర్ తయారు కాదు. నాకు ఏ బాధ లేదు అన్నాడు, అన్ని బాధలు పడబోతున్నాడు అర్థం. కాబట్టి ఈ అన్కంఫర్ట్ జోన్లో ఉన్నటువంటి కర్కట రాశికి అష్టమ స్థానంలో గ్రహణాలు వస్తున్నాయి, అష్టమ స్థానంలో సప్తగ్రహ కూటమి, ద్వితీయ స్థానంలో గ్రహణాలు వస్తున్నాయి, ద్వితీయ స్థానంలో కూడా కరెక్ట్గా లేదు.
గురుగారు, మరి ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్న విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటారు మరి ఈ ఇయర్?
చెప్తున్నాను కదా, ఇప్పుడు వీళ్ళు కంఫర్ట్ జోన్లోకి రావడానికి 100 టైమ్స్ వీళ్ళు ఎక్స్ట్రా కృషి చేయాలి. చతుర్థాధిపతి అయిన శుక్రుడు వీళ్ళకు బాధకాధిపతి, అదొక ప్లస్ పాయింట్, పోయి అష్టమంలో పడిపోతున్నాడు. అంటే మనకు చెడ్డవాడు చెడిపోవడం మంచిదే కదా. కాబట్టి విద్యార్థులు బ్రహ్మాండంగా ఉంది.
అలాగే గురుగారు, ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగ వ్యవస్థలో ఎలాంటి మార్పులు ఉండబోతున్నాయి అంటారు, ఎలా ఉంటుందంటారు?
ఉద్యోగ వ్యవస్థలో వీళ్ళకి మార్పులు అంటే పలు రకాల మార్పులు ఉంటాయి. ఈ కాలసర్పదోష ప్రభావము, గ్రహణాలు, సప్తగ్రహ కూటములు, ఇవన్నీ అష్టమ స్థానం ద్వితీయ స్థానంలోకి రావడము, ఇవన్నీ వీళ్ళు తీవ్రంగా వీళ్ళ యొక్క వేగవంతమైన రక్తాన్ని కదిలించేస్తుంది. అరే ఇప్పుడు మనం చేసుకోకపోతే ఎలా, టైంపాస్ చేసే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఒక ఏదో పోతా ఉందంటే ఇంకేదో రావాలని ట్రై చేసుకుంటారు. ఆ ఎనర్జీని వీళ్ళు సంపాదించుకోవాల్సిందే. సంపాదించుకున్న తర్వాతనే వీళ్ళు చాలా సున్నితమైన వాళ్ళు. మాతృగర్భం ఎలా ఉంటుంది? హార్డ్గా ఉండదు కదా. అందుకే ఆమె ఎప్పుడు సంతోష పెట్టడము, ఇష్టమైన తీసి ఇవ్వడము, సంతోషకరంగా పెట్టడము, నువ్వు ఏ పని చేయొద్దని చెప్పడము చాలా సున్నితంగా ఉంటుంది. కర్కాటక రాశి సున్నితమైన రాశి. డౌట్లు ఎక్కువ ఉంటాయి. డౌట్స్ క్లారిఫై చేసుకుందే ఏ పని చేయరు. డాక్యుమెంట్ ప్రాబ్లమ్స్ ఉండేదానికి అవకాశం ఉంటుంది. ప్రతి డాక్యుమెంట్ని వీళ్ళు 1-4 సార్లు చూసుకొని ముందుకేయాలి. కాబట్టి ఈ సంవత్సరం సప్తగ్రహ కూటమి అష్టమంలో వస్తుంది. కాబట్టి ఇక్కడ ఆకస్మిక అదృష్టం ఉంది, ఆకస్మిక నష్టము ఉందని చెప్పాను, రెండు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు అదృష్టంగా మార్చుకోవాలనుకుంటే ఎఫర్ట్ పెట్టుకోవాలి. ప్లస్ 8వ స్థానం అంటే బాత్రూమ్ అని కూడా ఒక మాట చెప్పాను. వీళ్ళు ప్రతి శనివారము ఒక కొబ్బరికాయ రాత్రి పడుకునేటప్పుడు బాత్రూంలో కొట్టి నైవేద్యంగా పెట్టి కొద్దిగా కుంకుమ చల్లి పడుకొని తెల్లవారులేసి దాన్ని అయితే డస్ట్బిన్లో వేయాలి.
ఎనిమిదో స్థానం అంటే అష్టమ స్థానం. అక్కడ సప్తగ్రహ కూటమి, గ్రహణాలు అన్నీ వస్తున్నాయి. వీళ్ళింట్లో ఎనిమిదో స్థానం అంటే బాత్రూమే. బాత్రూమ్ మన ఇంట్లో కూడా నవగ్రహ స్థానాలు ఉంటాయి. ఎనిమిదో స్థానం అంటే బాత్రూము. మేషరాశి అంటే మన సింహద్వారము, సూర్యుడు వచ్చి పడేది ఏడాగా.
అవును, సింహద్వారానికి పడేది.
ఏడో స్థానం అంటే బెడ్రూము, దంపతులు పడుకుని నిద్రించేది అక్కడే కదా, అది కలత్ర స్థానము. ఇట్లా కాబట్టి వీళ్ళు బాత్రూంలో కొబ్బరికాయ నైవేద్యం సంబంధించి చాలా ఉత్తమం. అది నైవేద్యం ఎక్కడ అక్కడ ఎప్పుడు 24% నెగిటివ్ ఉంటుంది బాత్రూంలో. అక్కడ మనం మెడిటేషన్ చేస్తాము, చేయం కదా. కానీ ఆ స్థానంలోకి 7 గ్రహాలు వస్తున్నాయి కాబట్టి అక్కడ కొబ్బరికాయ నైవేద్యం ఇవ్వాలి, అది పారాయాలి. ఇది ఒక తంత్ర ప్రక్రియ. ఇది మధ్యలో బాత్రూమ్ వెళ్ళాల్సి వస్తుంది, అప్పుడు కొబ్బరికాయలు ఉంటే కూడా పర్లేదు, బాత్రూమ్ వెళ్ళేసి రావచ్చు.
ముఖ్య గురుగారు, మరి ఎవరికైతే వివాహం జరగలేదో వారికి వివాహ యోగం ఉందంటారా? అలాగే వివాహం జరిగి సంతానం లేకుండా బాధపడే వారికి సంతాన యోగం ఉందంటారా ఈ ఇయర్లో?
వివాహ యోగము సప్తమాధిపతి దశమంలో ఉన్నాడు. ఈ రాశిలో ఉచ్చస్థితి పొందిన గ్రహం వ్యయస్థానంలో ఉంది. వ్యయస్థానాధిపతి బుధుడు వీళ్ళకి అన్కంఫర్ట్గానే ఉన్నాడు. సప్తగ్రహ కూటమి కాలసర్ప దోషంలో పోయి పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఇప్పుడు వివాహ వీళ్ళకు ఒక విధంగా చెప్పాలంటే వివాహ సమస్యలు ఉంటే కర్కాటక రాశి లగ్నం వాళ్ళకి ఒకటే చెప్పేస్తున్నాను, మాస ఫలితం రాశి ఫలితం పక్కన పెడదాం. నేను ఇంతే, నేను ఇలాగే ఉంటాను అనేటువంటి భార్య వస్తుంది. నేను ఇంతే, నేను నా రూల్ ఇంతే, నీకు ఇష్టంగా ఉంటే చూడు, లేదంటే బయలుదేరు అనేటువంటి భార్య ఎక్కువ మందికి వస్తుంది. అతి తక్కువ మందికి అన్యోన్యమైన భార్య వస్తుంది. ఇది ఇక్కడ ఇంకోటి ఏమంటే వీళ్ళు వివాహం ఎప్పుడైనా చేసుకొని, ఈ సంవత్సరం చేసుకుని రేపు సంవత్సరం చేసుకుని, సూర్యోదయానికి ముందు పెళ్లి చేసుకోవాలి. సూర్యోదయం తర్వాత పెళ్లి చేసుకుంటే భార్య డామినేషన్కి వెళ్ళిపోతారు. సూర్యోదయానికి ముందు మంగళసూత్రం కట్టాలి, ముఖ్యంగా మగవాళ్ళకి పరిహారం. మొదటి రాత్రి పాల గ్లాస్ తీసుకోకూడదు. భార్య చేతితో తీసుకున్న మొట్టమొదటి వస్తువు ఏ భర్త అయినా పాల గ్లాస్ తీసుకుంటాడు, దాన్ని తీసుకోకూడదు. పండ్ల రసం తీసుకోవాలి. ఒక కర్కాటక రాశి వాళ్ళకి మాత్రమే ఇది పరిహారం. కర్కాటక లగ్నంలో కూడా నన్ను అడిగితే ముహూర్తం పెట్టుకోకూడదు. ఒకవేళ పెట్టుకుంటే సూర్యోదయం ముందు పెట్టుకోవాలి. కర్కాటక లగ్నంలో వివాహ ముహూర్తం పెట్టుకుంటే మొదటి రాత్రి పాల గ్లాస్ తీసుకోకూడదు. ఆ పెండ్లి కొడుకు వాళ్ళ అమ్మ జాగ్రత్త తీసుకుని మాకు ఆచరణలో లేదు, మా ఇంట్లో పండ్ల రసమే తీసుకుంటాము అని చెప్పి మేనేజ్ చేసేయాలి. ఎందుకంటే భార్య డామినేషన్ ఎక్కువ ఉన్నటువంటి రాశి ఇదే. కర్కాటక రాశిలో శ్రీరామచంద్రుడు పుట్టాడు. భార్య దగ్గరగా ఉన్నిందా? పిల్లల దగ్గర ఉన్నారా? అన్నదమ్ముల దగ్గర ఉన్నారా? రాజ్యం దగ్గరగా ఉన్నిందా? మరి ఆయన శ్రీరామచంద్రుడు భూమండలాన్ని పరిపాలించాడు అంటాం. పోయి రాళ్ళ మీద రప్పల మీద చెట్ల కింద పనుకున్నాడు. అన్ని కంఫర్ట్స్ వెళ్ళిపోయినాయి, కంఫర్ట్లెస్. సున్నితమైన వాడు, సున్నితమైన రాశి కదా ఇది. రాముడు సున్నితమైనవాడు కదా. నేను మాట ఇచ్చాను అడవికి అంటే సరే అని చెప్పాడు, సున్నితంగా వెళ్ళిపోయాడు. ఇంకా రాముని పోల్చుకోవచ్చు. ధర్మంగా ఉంటారు, అన్నీ దూరంగా ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ ఉండవు.
వీళ్ళ గురించి నేను తక్కువ చేయడం లేదు, గొప్పగానే చెప్తున్నాను. కానీ ప్రకృతిలో ఈ రాశిలో పుట్టిన వాళ్ళ యొక్క జీవితాలను బయట చేసుకోమని చెప్తున్నాను.
అలాగే గురుగారు, మరి ఎవరైతే ఈ సినీ రంగంలో ఉన్నారో వారికి, అలాగే రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ నూతన సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటారు?
సినీ రాజకీయ రంగాల వాళ్ళకు, సినీ రంగాల వాళ్ళకు కొంచెం బాగుంటుంది, రాజకీయ రంగాల వాళ్ళకి అనుకున్నంత గొప్పగా లేదు. ఎందుకు రాజకీయం అంటే రాహువు, రవి, శని వీళ్ళు వస్తారు కాబట్టి అంత కంఫర్ట్గా లేదు రాజకీయ రంగం వాళ్ళకు. సినిమా రంగం వాళ్ళకు కొంచెం పర్వాలేదు, అంటే ఆకస్మిక అవకాశాలు వస్తాయి. చంద్రుడు అంటేనే సిల్వర్ స్క్రీన్ అని చెప్పాను కాబట్టి ఎప్పుడు ఫోర్స్లోనే ఉంటుంది ఈ రాశి సినిమా రంగానికి. అదేవిధంగా ఫుడ్ రిలేటెడ్, చంద్రుడు అంటే రైసు వాటర్ అని చెప్పాను. ఈ రాశి కర్కాటకం జలరాశి, వాళ్ళకు కొంత పోతా ఉంటుంది బండి. ఈ కాలసర్పదోష ప్రభావానికి వీళ్ళు గరుత్మంతుల ఆరాధన చేసుకోవడం మంచిది. గరుడ ఆరాధన ఈ రాశి వాళ్ళకి కాకుండా ప్రతి రాశి వాళ్ళు చేసుకోవాలి. సర్పగ్రహాలు, సర్పాలు ఎవరు భయపడతాయి? గద్దం చూస్తే భయపడతాయి. గరుక్మంతుల దగ్గరికి వెళ్తే సర్పదోషం పనిచేయదు. పోయి పుట్టలకే పాలు పోస్తే దోషమే పెరుగుతుంది. చాలామంది పుట్టలకు పాలు పోస్తారు, జన సర్ప విగ్రహం ప్రతిష్ఠిస్తారు, అభిషేకాలు చేస్తారు. దోషం లేని వాళ్ళు అయితే చేసుకోవచ్చు. అందరూ దోషం లేని వాళ్ళు ఉంటారా? దోషం ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఉన్న వాళ్ళు పోతే ఏమవుతుంది? ఇప్పుడు పండ్ల చెట్టుకు నీళ్ళు పోస్తే ఏమొస్తాయి? ముండ్ల చెట్టుకు నీళ్ళు పోస్తే దోషాన్ని పూజ చేస్తే అంతే కదా. దోషానికి ఎవరు పూజ చేయమన్నారు మిమ్మల్ని?
అంటే గురుగారు, ఇప్పుడు ఈ సర్పదోషాలు ఉన్నాయన్నప్పుడు అందరిగా నార్మల్గా చెప్పేది అది, నాగ పుట్టలో పాలిపోయండి, సర్పాలకి అభిషేకం చేయండి అని.
అవును మరి సార్ చేయండి, మీకు మంచి ఫలితం వస్తే కంటిన్యూ చేసుకోండి. చేయొద్దనే హక్కు నాకు లేదు. మీరు చేసి మీకు మంచి ఫలితం వస్తే చేసుకోండి, రాలేదంటే గరుకుమందు దగ్గరికి వెళ్ళండి. రెండూ చేసి చూడండి, ఏ దాంట్లో కంఫర్ట్ దాన్ని చేసుకోండి. నాగదేవతలు సామాన్యులు కాదు, దేవతలకు ఆభరణాలు, ఆర్నమెంట్స్. వాళ్ళు వాళ్ళ వెనకాల పడకలు ఎత్తుకుంటారు. ఆ దోషం ఉన్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే దోషానికే పోయేసి భజన చేయొద్దండి. ఆయన ఆపోజిట్ ఆఫీసర్, ఆర్మీ ఆఫీసర్ ఆయన ఉంటాడు, గరుకుమంతుల వారి దగ్గరికి వెళ్ళి కూర్చోండి అంటున్నాము. గద్ద అరిసిందంటే కూడా పాములు దాంకుంటాయి. కాబట్టి ఇది మనం చెప్పిస్తున్నాం, మా పరిశోధనలో తేలింది ఇది. నేను తంత్ర జ్యోతిషం అన్నాను, నావంతా ప్రత్యేకంగానే ఉంటాయి, అందరూ ఆశ్చర్యంగానే వింటారు, కానీ ఆమోదిస్తున్నారు. గరుత్మంతుల వారి యొక్క విగ్రహాన్ని కూడా మేము ఇస్తున్నాం, ప్రాణప్రతిష్ఠ చేసిన విగ్రహాన్ని ఇస్తున్నాం మేము. కరుంగాలి వుడ్తో చేసినటువంటి, కరుంగాలి మాలలు ఇలా ఉంటాయి కదా, ఇటువంటి చెక్కతో చేసినటువంటి ప్రాణప్రతిష్ఠ విగ్రహం అభయహస్తంతో. అభయహస్తం అంటే నా దగ్గరికి వచ్చిన కాపాడుతానని ఇట్లా ఉంటుంది. గరుత్మంతుల వారు ఎప్పుడు ఇటుంటాడు, నమస్కార వదనంలో ఉంటాడు. అటువంటి దాన్ని 12 మంది బ్రాహ్మణులు పెట్టి 2,40,000 సార్లు మంత్రజపం చేసి ఆ మంత్రశక్తిని రిజిస్టర్ చేస్తున్నాం విగ్రహానికి. హోమ భస్ము ప్రసాదాలతో సహా ఇస్తున్నాం.
కావాలనుకున్న వాళ్ళు, గుడికి వెళ్ళలేరనుకున్న వాళ్ళు తెప్పించుకుని పూజా విధానం పుస్తకము అన్నీ పంపిస్తున్నాం. ఇది బలవంతంగా ఇచ్చేది కాదు. దేవతా విగ్రహాలు బలవంతంగా ఇవ్వకూడదు. వాళ్ళు మేము ఇచ్చి వాళ్ళు దాన్ని పూజ చేయకుండా ఆ మూల పడేసారు అనుకోండి, ఆ అరిష్టం మాకు కూడా ఉంటుంది. అవి చెక్క పీసులేం కాదు, అవి ప్రాణప్రతిష్ఠ విగ్రహాలు. కాబట్టి నేను వాటిపైన ఎక్కువగా ఫోకస్ చేయడం లేదు. చెప్తున్నాం, అప్పుడప్పుడు చెప్తున్నాము. అవసరం వాళ్ళు తెప్పించుకొని చేసుకోగలిగితేనే తీసుకుని కూడా క్లియర్గా చెప్తున్నాం. దేవతా విగ్రహాలతో అంటే చలగాటలు ఆడకూడదు. వాటి చుట్టూ ఆరా శక్తి ఉంటుంది. ధర్మాకోల్ కాదు అది. కరుంగాలి అంటే నెగటివ్ శక్తి చుట్టుపక్కల ఉండదు. మళ్ళీ కరుంగాలి ఎక్కడుంటే అక్కడ. అందుకు విశేషంగా ప్రచురణ పొందింది. దాంట్లో మాలలో కూడా ఇస్తున్నాం చాలా తక్కువ రేటుకి, విత్ కొరియర్ ఛార్జ్ ఇండియాలో ఎవరైనంత తక్కువ రేటుకి ఇస్తున్నాం. ఎక్కువ మందికి బెనిఫిట్ పొందితే వాళ్ళ సంతోషంలో కొంత మా అకౌంట్లోకి వస్తుంది కాస్మిక్ ఎనర్జీని. ఇదే పర్మనెంట్ అని మేము భావిస్తున్నాం. కాబట్టి గరుడారాధన చేసుకోవడం మంచిది సర్పదోషం నివారించడానికి. ఈ సంవత్సరం కాలసర్పదోష ప్రభావం ఎక్కువగా ఉంది, ప్రతి రాశి వాళ్ళకు ఉంది. దాంట్లో మేషరాశి ఇట్లా కొన్ని 3-4 రాశులకు మాత్రం అది అనుకూలంగానే ఉంటుంది. ఈ వివాహం చేసుకునే వాళ్ళు, ఇంకేదైనా వ్యాపారాలు ప్రారంభించే వాళ్ళు, ఇంకేదైనా శుభకార్యాలు చేసుకునే వాళ్ళు, వీళ్ళంతా కూడా గరుడ ఆరాధన చేసుకొని ప్రారంభించుకోవడం మంచిది.
ముఖ్యంగా గురుగారు మరి రైతులకు ఎలా ఉండబోతుంది అంటారు?
కాస్త వీళ్ళు ఎక్స్పెరిమెంట్లకు పోకుండా ఉంటే మంచిది. ఏదో కొత్త పంట వేద్దాము, లేదా పక్కన వాళ్ళు ఎవరు వేసారో వాళ్ళు పోటీగా మనం వేద్దాము, ఇట్లా ఎక్స్పెరిమెంట్ చేయకుండా ఉంటే కొంచెం బెటరు. ఎందుకంటే కాలసర్ప దోషం ఉంది కాబట్టి ఇది ఆశ నిరాశ అని చెప్పాను. ఇది నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు ఎందుకు నేను అంతా ఉన్నాను, లాస్ వస్తుంది. వీళ్ళు ఏం చేసుకోవాలి, మితంగా చేసుకుని పోవడం, వాళ్ళ డబ్బులు ఉంటే కూడా మితంగా పెట్టుబడులు పెట్టడం మంచిది.
గురుగారు ఓవరాల్గా ఈ ఇయర్లో ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు? ఏ దైవాన్ని పూజించమంటారు ముఖ్యంగా?
ఈ రాశిలో గురువు ఉచ్చస్థితి పొందుతాడు. గురువు ఉచ్చస్థితి పొందుతాడు కాబట్టి గురువు ఏ స్థానంలో? మోక్ష స్థానంలో ఉన్నాడు. 12వ స్థానం అంటే ఏమంటే మనం పడుకుని బెడ్రూమ్, మనం శయనించే చివరిది కదా. పగలంతా పనిచేసి రాత్రి ఎక్కడ పడుకుంటాం? బెడ్రూమ్ అనుకుంటాం. అక్కడ గురువు ఉన్నాడు. వీళ్ళకి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. గురువు ఉంటే ఆలోచన చేస్తాడు. ఆ డబ్బులు ఎట్టా, తెల్లవారు దానికి అడ్జస్ట్మెంట్ ఎట్లా, దీనికి అడ్జస్ట్మెంట్ ఎట్లా, ఇవన్నీ ఆలోచించుకుని అట్లే నిద్రపోయేసి అవన్నీ అడ్జస్ట్మెంట్ అంటే మళ్ళీ కళ్ళు వీళ్ళకి అంటారు. ఏమనుకుంటే గట్టిగా అదే కనిపిస్తూ ఉంటుంది అనుకుని మళ్ళీ నిద్రలేస్తుంటారు. అదే రాహు ఉంటే, శుక్రుడు ఉంటే బ్రహ్మాండమైన బెడ్ కంఫర్ట్స్, లగ్జరీగా సుఖ నిద్ర నిద్రపోతారు. కడుపుని తినేసి ఆ తెల్లారితో చూసుకుందాం అని పడుకుంటారు. గురువు ఉంటాడు కాబట్టి ఆలోచన జ్ఞానకారకుడు కాబట్టి తన అవసరాన్ని నిద్ర ముంచేస్తాడు. కాబట్టి వీళ్ళకు పరిహారాలు తీసుకుంటే గురు దక్షిణామూర్తి, గురు దత్తాత్రేయ, ఏదైనా గురు ఆరాధన చేసుకోవడం మంచిది.
గురుగారు ఓవరాల్గా ఈ 2026లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.